Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో పుల్లట్లు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా పాతకాలం నాటి అమ్మమ్మ నానమ్మల రెసిపీ అండి. మెత్తటి స్పాంజ్ లాంటి పుల్లట్లు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పుల్లట్లు ప్రిపేర్ చేయటం కోసం గిన్నెలోకి రెండు కప్పుల బియ్యాన్ని తీసుకోండి. ఈ దోశలకి దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం అంటాం కదండి, అవి కానీ ఉప్పుడు బియ్యం అని దొరుకుతాయి, వాటిని కానీ తీసుకోండి. అవి వేసుకుంటేనే దోశలు బాగా వస్తాయి. మనం రోజు ఇంట్లో అన్నం కోసం వాడుకునే బియ్యం అయితే అంత బాగా రావు దోశలు. కొద్దిగా మెంతులను కూడా వేసుకోండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని నీళ్లు వంచేసి తీసుకోండి. బియ్యం కొలుచుకున్న కప్పుతోనే ఒక కప్పు పెరుగు, అరకప్పు నీళ్లు పోసి కలుపుకోండి. పెరుగే వేసుకోవాలనేమీ లేదు, మజ్జిగ ఉన్నా పోసుకోవచ్చు. రెండు కప్పుల మజ్జిగను కూడా పోసుకుని ఈ బియ్యాన్ని నానబెట్టుకోవచ్చు. మజ్జిగ పోసుకోవాలి అనుకుంటే కనుక బియ్యాన్ని మునిగే వరకు మజ్జిగను పోసుకోండి. మరి ఎక్కువ పోసేసుకున్నామంటే మిక్సీ పెట్టుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కలుపుకున్న ఈ బియ్యాన్ని మూడు లేదా నాలుగు గంటల పాటు వీలుంటే రాత్రంతా నానబెట్టేసుకోండి. బియ్యం ఈ పెరుగులో బాగా నానిపోతాయి. వీటిని మిక్సీ జార్లో వేసేసి దోశల పిండిలా మిక్సీ పెట్టుకుని గిన్నెలోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి కొన్ని నీళ్లు పోసి కలిపేసుకుని ఆ నీళ్లు కూడా ఈ పిండిలోనే పోసేసుకోండి. ముందుగానే ఎక్కువ నీళ్లు పోసుకుంటే బియ్యం జారు జారుగా అవుతాయి, బియ్యం సరిగ్గా నలగవు. పిండికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుని కలుపుకోండి. మనకు దోశ పిండి మాదిరిగానే ఈ పిండిని కూడా రెడీ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఒక రెండు గంటల పాటైనా పులియ పెట్టుకోవాలి. పిండి బాగా పులుస్తుందండి. అలా కొంచెం పులిస్తేనే పుల్లట్లు బాగుంటాయి, లేకపోతే అంత రుచిగా ఉండవు. మనకు అంత టైం లేదు అనుకుంటే కనుక పిండిని రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి ఉదయాన్నే ఒక గంట రెండు గంటల ముందు తీసి బయట పెట్టుకుని దోశలు వేసుకున్నా సరిపోతుంది. ఈ పిండిలోకి చిటికెడు వంట సోడాను వేసుకోండి. దోశలు బాగా మెత్తగా వస్తాయి. నచ్చితే ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. పుల్లటి పిండిలోకి జీలకర్ర వేస్తే చాలా బాగుంటాయండి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టేసుకుని వేడెక్కిన తర్వాత దోశలాగా చిన్నగా వేసుకోవటమే. మామూలు దోశల్లా కాకుండా కొంచెం లావుగా వేసుకోవాలి. గరిటె పిండి వేసుకుని కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే చాలు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. నూనె కొంచెం వేసుకున్నా సరిపోతుందండి. నూనె వద్దనుకునే వాళ్ళైతే వేసుకోకపోయినా పర్వాలేదు, చాలా బాగా వస్తాయి. రెండు వైపులా కాల్చేసుకుని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. చాలా తక్కువ మందికి తెలిసిన రెసిపీ. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. పల్చటి చట్నీతో ఈ దోశలు చాలా బాగుంటాయి. మన ఛానల్లో చట్నీ రెసిపీస్ చాలానే ఉన్నాయండి. వాటి లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలుంటే ఒకసారి చూడండి. మన ఛానల్లో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.